Garuda Express, an international courier service.
వరుస బ్లాక్ బస్టర్లతో ఊపు మీదున్న Allu Arjun latest movie D J Duvvada Jagannadham. ఇప్పటికే ఈ సినిమా టీజర్ యూట్యూబ్లో సెన్సేషన్ అవుతోంది. తెలుగు సినిమాల్లో అత్యధిక వ్యూస్ సంపాదించిన లిస్టులో మూడో స్థానంలో నిలిచింది dj teaser. ఇప్పుడు ఈ టీజర్ వ్యూస్ పది మిలియన్లు, అంటే అక్షరాల కోటి వ్యూస్ దాటిపోయి రికార్డు సృష్టించింది. ఈ సందర్భంగా బన్నీ ఒక స్పెషల్ ట్వీట్ పెట్టాడు. కోటి వ్యూస్ అందించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. తెలుగు సినిమాల్లో అత్యధిక వ్యూస్ ఇచ్చారు. మీ అందరి ప్రేమకు మరోసారి thank you అంటూ ట్వీట్ చేశాడు బన్నీ. ఈ టీజర్ కి ఇన్ని వ్యూస్ దక్కడంలో పవన్ ఫ్యాన్స్ కీలక పాత్ర పోషించారనే టాక్ ముందు నుంచి ఉంది. పని కట్టుకుని మరీ డిస్లైక్స్ కొట్టారు. అందుకే dj teaser కి లైక్స్ ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షలు ఉంటే డిస్లైక్స్ సంఖ్య ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షలు వచ్చాయి. డిస్లైక్ కొట్టడానికి అయినా dj teaser ను వీక్షించారు పవన్ ఫ్యాన్స్. ఇప్పుడు అందరికీ thanks చెప్పడంలో పవన్ ఫ్యాన్స్ ని బన్నీ మిక్స్ చేశాడని అంటున్నారు సినీ జనాలు. మరోవైపు ఇప్పటికే ఎనభై ఐదు శాతం షూటింగ్ పూర్తి చేసుకున్న duvvada jagannadhamను సమ్మర్లో మే పదిహేడున రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు.
హాయ్ yoyo వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.